Hi viewers, welcome to VTV political. నేను మీ మధు. అయితే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి మేడారం జాతరకి వెళ్ళడం జరిగింది. మరి మేడారం వెళ్ళి అక్కడ ఆయన తులాభారం వేసుకున్నారు. ఆయన 68 కేజీల బరువు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆ బంగారాన్ని అంతా కూడా అమ్మవార్లకు స్వయంగా సమర్పించినట్టుగా మనకు అందిన సమాచారం ప్రకారంగా అక్కడ అమ్మవార్లకు ఆయన దర్శనం చేసుకొని ఆ బంగారాన్ని అంతా కూడా అమ్మవార్లకు సమర్పించారు. దాంతోపాటు సీఎం రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్ళగానే అందరూ కూడా ఆలయ అధికారులు వాళ్ళంతా కూడా ఘనంగా ఆయనకి స్వాగతం పలికారు. ఆయనతో పాటు మరి అక్కడ మంత్రి సీతక్క, కొండ సురేఖ, ఇతర మంత్రులు కూడా ఉండడం జరిగింది. మరి చూస్తున్నారు కదా, సీఎం రేవంత్ రెడ్డి కూడా తులాభారం వేసుకొని ఆయన బంగారాన్ని సమర్పించి వచ్చారు మేడారం. మనకు మరి అతి త్వరలో మేడారం జాతర ప్రారంభం కాబోతుంది. దీనికి ఇంకా ఇంకా కొంచెం మరింత విశిష్టత కూడా కలగబోతుంది. దీన్ని జాతీయ పండుగకు కూడా ప్రకటించాలని చెప్పి సీఎం రేవంత్ ప్రకటిస్తున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుంది అనేది. So keep watching on VTV. వీటీవీని subscribe చేసుకోవడం మర్చిపోకండి.